లియో అండ్ ఫేమ్ ఛానల్ని సపోర్ట్ చేసే అందరికీ కూడా హాయ్ అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు లియో అండ్ ఫేమ్ ఛానల్ని. అలాగే నేను బయట కొన్ని డాగ్స్కి ఫుడ్ అయితే ఇస్తున్నానని షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదా, మీ అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే కొంచెం లాంగ్ వీడియోలు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే కాస్త వాచ్ టైం పెరిగితే మానిటైజేషన్ అని కొన్ని రోజులకైనా అవుతుందేమో అని ఒక చిన్న ఆశ. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. బయట రెండు ఫీమేల్ డాగ్స్కి ఎప్పుడూ ఫుడ్ ఇస్తూ ఉండేదాన్ని. అవి రెండు కూడా పిల్లలు చేసినాయి అని ఒక షార్ట్ వీడియో అయితే పెడితే చాలా బాగా వెళ్ళిందండి. చాలామంది నాకు దానికి రిప్లై కూడా మెసేజ్ పెట్టారనమాట. తప్పకుండా మీరు కూడా ఇలాంటి సపోర్ట్ ఇస్తూ ఇలాంటి హెల్ప్ చేస్తూ ఉండండి. బయట డాగ్స్ ఉండడం వల్ల మనకి చాలా సేఫ్టీ అండి. మన ఇంటి ముందు కాస్తంత అన్నం పెట్టామంటే అలాగే పడుకొని ఉంటాయి. డాగ్స్ ఉండడం వల్ల మనకి ఒకటి సెక్యూరిటీగాను ఉంటుంది. అందులోనూ ఏదైనా ఏ నరదృష్టి కూడా మన ఇంటి వైపు తొంగి చూడుకోకుండా చాలా వరకు కాపాడుతూ ఉంటాయి. ఆ రెండు ఫీమేల్ డాగ్స్ పిల్లలు చేసినవి. ఒకటైతే కొన్ని రోజుల తర్వాత పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది, పక్క వీధిలో అయితే ఉంటుంది. ఇంకొకటి మాత్రం పిల్లలతో పాటు ఇక్కడే కనిపెట్టుకొని మెట్ల దగ్గరే పడుకొని ఉంటుంది. డైలీ రెండు పూట్ల వాటి కోసం అయితే ఫుడ్ ఇస్తూ ఉంటాను. ఈ వీడియోలు నేను ఎప్పుడన్నా ఒకటి షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నానండి. ఇక నుంచి మీ అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే కాస్తంత రెండు మూడు నిమిషాలు లాంగ్ వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేసేలాగా ఒక్క లైక్ చేయండి, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇప్పుడు మాత్రమే కాదండి, నేను ఎప్పుడూ కూడా బయట ఉన్న డాగ్స్కి చాలా వరకు రెండు పూట్ల ఫుడ్ ఇష్టంగా ఇస్తూ ఉండేదాన్ని. టెన్ ఇయర్స్ నుంచి కూడా నేను డాగ్స్ని పెంచడం అయితే అలవాటు చేసుకున్నాను. నాకు చాలా బాగా ఇష్టము. కాకపోతే ఈ స్మాల్ బ్రీడ్ పప్పి లియో బాబుని తీసుకొచ్చిన తర్వాత వీడి పేరు మీద ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు కూడా పెడుతూ ఉంటే మిగతా వాళ్ళకి కూడా ఒక చిన్న మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. ఏరియాలో ఉన్న వాటికి కాస్తంత మనం ఫుడ్ పెడుతూ ఉంటే మనకి చాలా సెక్యూరిటీగా ఉంటాయండి. అందులో ఇవి ఆకలితో ఉంటే మన ఇళ్లలో తిరిగే కోళ్ళు వెంట అలాగే పడుతూ ఉంటాయి కదా, వీటికి కూడా కాస్త ఫుడ్ పెడుతూ ఉంటే చాలా బాగుంటుందని అయితే ఇలాంటి ఒక చిన్న మెసేజ్ మీ అందరికీ చేరుతుంది అని ఇలాంటి వీడియోలు కూడా పెడదాం అనుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేయండి. ఇక ఇది నైట్ పూట తీసిన వ్లాగు. నైట్ పూట చిన్న ఫంక్షన్ అయితే ఉంది, మా అందరికీ ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఉదయం వండిన అన్నమే ఉంది, వీటికైతే కలిపేసేసి పొద్దున్న పప్పుతో పెట్టాను కదా, ఇప్పుడైతే పెరుగన్నం అయితే కలుపుతున్నాను. ఈ పెరుగన్నం పెడుతూనే లియోగాడికి కూడా ఫుడ్ అయితే కలిపి పెట్టేశాను. వీటికి ఫుడ్ తీసుకొని వెళ్తున్నానని వాడు ఫుడ్ తినుకోకుండా నా వెంట అయితే వచ్చేసాడు. పొద్దున్న ఆల్రెడీ రెండు సార్లు వీటికి ఫుడ్ అయితే ఇచ్చాను, కానీ ఇంకా చూడండి ఎంత ఆకలితో ఉన్నాయో. నేను వీటికి ఫుడ్ కూడా సరిపోవట్లేదని ఎక్కువ అన్నం అయితే ఉదయమే స్టోర్ బియ్యం అయితే వండేసేసి దాన్నే రెండు మూడు సార్లుగా అయితే పెడుతున్నాను. ఇక ఫంక్షన్కి వెళ్ళాలి కదా, హడావుడిగా ఉన్నంత అన్నం కూడా కలిపేసేసి వీటికి వేశాను. లియో బాబుకు కూడా అన్నం కలిపెడితే వాడు తినుకోకుండా నాతో పాటు అయితే వీటి దగ్గరకు రావాలని పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడినైతే వీటి దగ్గరకు అయితే రానివ్వట్లేదు, ఎందుకంటే స్మాల్ బ్రీడ్ పప్పీ కాబట్టి
ఏదన్నా చిన్న ఇబ్బంది కలిగినా కూడా వాడికి వెంటనే ఆ వైరస్ అనేది వస్తుందని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా.
ఇంతకుముందు పెంచిన డాగ్స్ లాంటివి అయితే వీటికి కూడా లోపల పడుకోవడానికి కాస్త స్వెటర్ కల్పించేదాన్ని. స్మాల్ బ్రీడ్ కాబట్టి వాటి దగ్గరికి ఎక్కడ వెళ్తుందోనని నేను కూడా వాటిని రానివ్వకోకుండా బయటే ఉంచి ఫుడ్ అయితే ఇస్తున్నాను.